Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేసిన hundred percent quality three piece kurti sets చూపించబోతున్నా. College వరకు, ఆఫీస్ వరకు చాలా సూపర్ ఉండిపోయే కలెక్షన్. అది కూడా మనందరి బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో హై క్వాలిటీ మంచి కుర్తీ సెట్స్ చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏ డ్రెస్తో స్టార్ట్ చేయాలి? ఇది దీంతో స్టార్ట్ చేస్తే పక్కనే ఉంది. ఇది వచ్చేసి మనకి five fifty to five fifty five seventy ఆ రేంజ్లో వచ్చిందండి. మీరు చూడొచ్చు, మనకి క్వాలిటీ వచ్చేసి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. క్వాలిటీ అయితే ఆసమ్ అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది చూడండి. ఇక్కడ అంతా ప్యాటర్న్ అయితే ఇలా చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇక్కడ డ్రెస్ మొత్తం చూడొచ్చు మీరు. Wow, super colour combination. And ఇంకా స్లీవ్స్. ఇది కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు, వర్కింగ్ చేసే వాళ్ళకి, డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో full length five six length ఉన్న వరకు సరిపోతుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది, అంటే మందంగా ఉందన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండ్ చేస్తా. సూపర్ సూపర్గా వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి ప్యాంటు మంచి ప్లాజో ప్యాంట్ ఇచ్చారు. అసలు ఆ ప్రైస్కి ఇవి కంప్లీట్లీ వర్త్ it అండి. మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్. ఈ విషుదా బ్రాండ్ అనేది మనకి మింత్రాలో కూడా అవైలబుల్ ఉంది, అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్, ఇంకా మనకి ఎజియోలో ఉంది, ఇంకా మనకి మీషోలో కూడా అవైలబుల్ ఉంది. కానీ ఇక్కడ తక్కువ ప్రైస్కి అన్నిటితో కంపేర్ చేస్తే మనకి ఇక్కడ తక్కువ ప్రైస్లో వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి చూపిస్తున్న చక్కటి ప్లాజో వచ్చిందండి. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్తో చక్కగా డైలీ యూస్కి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా, front and back two sides మనకి ఇలా ఇచ్చారు. సో బ్యూటిఫుల్ అనమాట. దీనికి దుప్పటా కూడా కంప్లీట్లీ కాంట్రాస్ట్ దుప్పటా, అది కూడా చాలా నైస్గా ఇచ్చారు. దుప్పటా కాంట్రాస్ట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా అయితే వచ్చింది కాంట్రాస్ట్. చాలా బాగుందండి, అసలు హైలీ రికమెండ్ చేస్తాను. సో ఈ విషుదా బ్రాండ్ వాళ్ళు ఇలానే ట్యాగ్ అండ్ ఇది రెండు కలిపి ఇస్తారనమాట ఇట్లాగా. సో చూసుకోండి. సో ఇలా అయితే వచ్చింది దుప్పటా అయితే. లెంత్ కూడా మీకు చూడొచ్చు, ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా నైస్గా ఉంది. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్. చాలా మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అండి. ఒక్కసారి అయితే చూడండి, మీరు కొన్నా కొనకపోయినా వీడియో స్కిప్ చేయకుండా ఒకసారి చివరి వరకు చూడండి, మీకే అర్థమైంది. ప్రైజెస్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత రీజనబుల్ ఉన్నాయో మీకు అర్థమవుతుంది. అండ్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్రెస్ అయితే సూపర్గా వచ్చింది. ఇది మన ఫస్ట్ డ్రెస్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ఈ త్రీ పీస్ సెట్ చూపించబోతున్నాను. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. బ్లాక్ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. చూడండి, ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు. కలర్ కలర్ వచ్చేసి మంచి black colour cotton print fabric, ఇక్కడ ఫాయిల్ ప్రింట్ డిజైన్ అనమాట. ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా three fourth sleeves front back. And dress మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. ఫుల్ షైన్ అవుతా ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్తో గోల్డెన్ ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. సైడ్ స్లిట్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ ఒక బటన్ అనేది ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక బటన్ అనేది ఇచ్చారు హుక్ ప్యాటర్న్ లాగా. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా చాలా బాగా షైన్ అవుతుందండి. అసలు ఇది ప్యూర్ బ్లాక్ లాగే లేదు నాకు, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కలర్ అయితే చాలా బాగుంది. అంత బ్లాక్ లాగా అయితే అనిపించట్లేదు, బ్లాక్ కలర్ కాదో కూడా తెలియట్లేదు నాకు. చూడండి మీరు ఒకసారి చెక్ చేయండి, డార్క్ ఆలివ్ అలా ఆ షేడ్, ఇది బ్లాక్ అయితే కాదు, బ్లూలోనే డార్క్ అట్లా అనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరే దగ్గర నుంచి. ఇలా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది అనమాట. దీనికి దుపట్టా చూపిస్తాను చూడండి. దుపట్టా అయితే ఇదిగోండి ఇలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, బ్లాక్ కలర్ కి ఇలాగా మనకి ఆరెంజ్ షేడ్ లో దుపట్టా అనేది ఇచ్చారు. చాలా చక్కగా వచ్చింది. ఇది కూడా తక్కువ బడ్జెట్ లో మనకి అరౌండ్ సిక్స్ హండ్రెడ్ లోపే మనకి ఈ డ్రెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో డైలీ వేర్కి, కాలేజ్ వేర్కి, వర్కింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్. ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక టూ పీస్ సెట్ చూపించబోతున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి నెక్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది, చాలా యూనిక్ కాలర్ నెక్ ప్యాటర్న్ అనమాట. ఇట్లాగా ఇలా చూసారా, collar neck pattern, V neck collar neck pattern తో వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇక్కడ త్రీ ఫోర్త్ ఎల్బో స్లీవ్స్ వరకు ఇలా ఇచ్చారు. ఇంకా డ్రెస్ మొత్తం లెంత్ విడ్త్ మీరు చూడొచ్చు, సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. సైడ్ స్లిట్ కూడా ఇలా ఇచ్చేసారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే ఇలా హై నెక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండెడ్ అనమాట. దీనికి లోపల లైనింగ్ లేదు. ఇది కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ప్యాంట్ ఎలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ వచ్చింది. కింద వచ్చేసి చక్కటి ప్లాజో, ఇలాగా చక్కటి ప్లాజో అనేది ఇచ్చారనమాట. ఇంకా మీరు సైడ్ కూడా చూస్తే మనకు ఒక పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ డ్రెస్ కూడా వర్కింగ్ చేసే వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. చక్కగా డైలీ వేర్కి కానీ ఎప్పుడైనా చిన్న చిన్న పార్టీస్ ఉన్నప్పుడు కానీ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్ చాలా హై బాగా హైలైట్ చేశారనమాట. సో మీకు నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో వచ్చింది. ఈ రోజు ఫ్లిప్కార్ట్ డ్రెస్సెస్ కలెక్షన్ నాకే సూపర్ సూపర్ అనిపించింది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఒక టూ పీస్ సెట్, ఇంకొక త్రీ పీస్ సెట్ ఉంది, అది కూడా చూపిస్తా. ఇది టూ పీస్ సెట్, మీ అందరికీ తెలిసిందే ఈ టూ పీస్ సెట్.
బట్ ఇప్పుడు తక్కువ బడ్జెట్లో వస్తుందన్నమాట, ప్రైస్ డ్రాప్ అయి వస్తుంది. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇట్లాగా వీ నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే ఇది కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చిందండి. మొత్తానికి చక్కటి కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ దీనికి సైడ్ స్లిట్ చూస్తే ఇలా ఇచ్చారు. ఇంకా లోపల చూడండి, లోపల చూస్తే వెనక చూస్తే మనకి ఇట్లాగా హై నెక్ వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది, సూపర్గా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూడండి, ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఎలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ ఇచ్చారు. అండ్ సైడ్ పాకెట్స్ కూడా ఇచ్చారు అనమాట. సో ఇది కూడా చాలా నైస్గా అనిపించింది. డైలీ వేర్ పర్పస్కి మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. అంటే నేను నా సజెషన్ ఏంటంటే దీనికన్నా ఫస్ట్ చూపించిన పింక్ కలర్ది ఇంకా బాగుంది, ఎందుకంటే అది రేయాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇది కూడా ఓకే. అది కాటన్ బ్లెండ్, ఇది రేయాన్ కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించబోతున్న త్రీ పీస్ సెట్. నాకు ఇది టాప్ అండ్ బాటమ్ కూడా చాలా బాగా నచ్చిందండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇది కూడా విష్దా బ్రాండ్ నుంచి కాటన్ బ్రాండ్ ఫ్యాబ్రిక్. నెక్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. అండ్ స్లీవ్స్ ప్యాటర్న్ చూస్తే ఇది కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ వచ్చింది. చూసారా, ఇలాగా చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ సైడ్ స్లిట్ కూడా ఇచ్చారు మనకి. త్రీ ఫోర్త్ మొత్తం పైనుంచి కింద వరకు చూస్తే ఫైవ్ సిక్స్ హైట్ ఉన్న వరకు హ్యాపీగా సెట్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా చాలా చక్కగా వచ్చింది. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు చూడండి, వెలిస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ ఇచ్చారు. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే కింద చక్కగా ప్లాజో లూజ్గా చక్కగా కంఫర్ట్గా ఉండే ప్లాజో సెట్ అనేది వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా మీరు చూడొచ్చు, మంచి బెనారసీ దుపట్టా అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ చూపిస్తాను ఓపెన్ చేసి. సో చూసినట్టయితే మీకు ఇలాగా బెనారసీ దుపట్టా అనేది వాళ్ళు ఇచ్చారనమాట. కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఆ ఫెస్టివ్ వైబ్ తీసుకురావడం కోసం అని చెప్పి అలా ఇచ్చారు. సో ఫెస్టివల్స్కి వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అట్లా వేసుకోవడానికి ఆ డ్రెస్ చాలా బాగుంటుంది. అండ్ నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా ఫ్లిప్కార్ట్ నుంచి మంచి కాటన్ డ్రెస్, నాకు చాలా కంఫర్ట్ అనిపించింది వేసుకోగానే. చాలా చక్కటి కాటన్ డ్రెస్ అనమాట. వేసుకున్నా కూడా లుక్ వైజ్గా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. ఈ డ్రెస్సెస్ అన్నీ నేను వేసుకుని కూడా చూపిస్తాను, లుక్ వైజ్గా మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా మీకు నచ్చితే ట్రై చేసి చూడండి. ఈ డ్రెస్ లింక్ కూడా తప్పకుండా ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదన్నమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.